అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. అదేంటి అనుకున్నట్లయితే ninth class Navodaya entrance examination కోసం హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అవుతున్నాయి. అయితే నేను చెప్పే విధంగా మీరు హాల్ టికెట్ని మీ ఇంటి దగ్గర నుంచే డౌన్లోడ్ చేసుకోండి. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేవి మన ఛానల్లో రావడం అనేది జరుగుతుంది. అయితే ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకుని ఇక్కడ సెర్చ్ బార్లో జేఎన్వి అనేది టైప్ చేయాలి. ఇలా టైప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ నవోదయ విద్యాలయ సమితి కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకి పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు ఫస్ట్గా చూసుకున్నట్లయితే click here to download admit card దీని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేయగానే ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ అనేది దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ని అలాగే ఇక్కడ కిందకు వచ్చేసరికి డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి ఇక్కడ క్వశ్చన్ని ఆన్సర్ చేసి ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే మీకు మీ హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది.
అదేవిధంగా మన ఈ వీడియో తాలూకా డిస్క్రిప్షన్లో నవోదయకు సంబంధించినటువంటి వీడియోస్ అనేవి వాటి లింక్స్ అనేవి పెట్టడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి రిమైనింగ్ ఏవైతే నవోదయకు సంబంధించినటువంటి వీడియోస్ అనేవి మీరు చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.